parenting అది మీరు గూగుల్ చేస్తే కూడా తెలుసుద్దది.
హ్మ్.
Helicopter parenting అనేది. Helicopter పేరెంటింగ్‌కి జాకబ్‌ని, రెబెకాని ఎగ్జాంపుల్‌గా చూపిస్తారు క్రిస్టియన్ పర్స్‌పెక్టివ్‌లో.
హుహు. హుహు.
Helicopter parenting ఏంటంటే హోవరింగ్ అంటే పైన దాన్ని కంట్రోల్ చేస్తా ఉండటం అన్నమాట. ఈ కొంతమంది పేరెంట్స్ అంట పిల్లల్ని ఆ విధంగా helicopter parenting చేస్తారంట.
హుహు.
టూ రీజన్స్ ఉంటాయి బేసిక్‌గా. ఒకటేంటంటే వాళ్ళ జీవితంలో కోల్పోయింది వాళ్ళ పిల్లలు కోల్పోకూడదని helicopter parenting చేస్తారంట.
హ్మ్.
అంటే నేను కి- చిన్నప్పుడు సరిగ్గా నాకు తిండి ఉండేది కాదు. కాబట్టి నా కొడుక్కి అలా చేయకూడదు. చిన్నప్పుడు నాకు సరైన బట్టలు ఉండేవి కావు. కాబట్టి నా కొడుక్కి అలా చేయకూడదు. చిన్నప్పుడు నా తండ్రి ప్రేమను నేను పొందలేదు. కాబట్టి నా కొడుకు అలా అవ్వకూడదు. మేబీ జో జేకబ్ అలా చేసాడేమో Helicopter parent.
హ్మ్. హుహు.
ఇది ఒకటి. రెండో కారణం ఏంటనంటే గనక బాగా ప్రేమించినప్పుడు వాళ్ళు ఏమాత్రం చిన్న కష్టం కూడా పడకూడదనేసి బాగా వాళ్ళని లాడ్ చేయటం అనేది జరుగుద్ది.
హ్మ్.
సో, జేకబ్‌లో ఖచ్చితంగా ఆ helicopter parenting జో-